నేను పోతాను, మీరే.
తీస్తుంది. ఎట్లయినా చేయాలనుకుంటా.
నువ్వు పడవలే ఎందుకు? నువ్వు పడతావు అనుకుంటా.
ఇంట్లో పట్టుకుంటా.
ఎట్లయినా చేయాలనుకుంటా.
అంజమ్మ పప్పు అందా?
బాగా.
పచ్చడి వేసుకుంటున్నావా?
పప్పు వేయి.
అదిగా వేసుకో, పోసిచ్చానుగా.
టమాటా కూర వేసిన నేను.
వెయ్యి.
కడుపు నిండా అన్నం తిను. నీ కొడుకు ఏం చేస్తున్నాడే?
నా కొడుక నాకు నిండా చేర వస్తుంది.
ఆ? నిండా చారు పోతున్నాడా? నిండా చారు పోతున్నాడు, మా కాడ వచ్చి.
మంచిగా చెప్పు.
నిజంగా చెప్పు, ఈడియోలు అబద్ధం ఆడొద్దు.
ఏ మంచిగానే చూస్తున్నారు.
ఆ?
మంచిగానే చూస్తుంది.
మంచిగా చూస్తున్నా.
పెట్టిందని చెప్పుకోలేమో.
పెట్టకపోయినా పెట్టనని చెబుతున్నావు. ఈ తల్లి బెస్ట్ కదంటమ్మా, ఈ తల్లి రత్నాల తల్లి.
నువ్వే నీ కొడుకు పెట్టవాలి.
ఆ,
ఇక ఏం చేయాలి, తప్పదే ముక్కున్నంత చెప్పాల్సింది.
చేత నువ్వే చేసి పెట్టబడుతుంది.
ఆ. కోడలు
కోడలు నిండా చేస్తుంది, మంచిగా చూస్తుంది.
మంచిగా చూస్తుందా? మీలో కూడా ఇట్టటి కోడలు ఉంటే ఫ్రెండ్స్ మంచిగా మెచ్చుకోండి. పాపం మా అమ్మ మా అంజమ్మ చూడు ఎట్ట మెచ్చుకుంటుంది వాళ్ళ కోడలు. చూడకపోయినా చూశానని చెబుతుంది.
తనిపోకుంటుంది.
తన్నితో తన్నుతుందట కానీ చెప్పుద్ది తంటలేదని. నన్ను బాగానే చూసుకుంటుందని చెబుతుంది. కొట్టింది అంజమ్మ నిన్ను?
మళ్ళీ నన్నే కొట్టింది.
ఎన్నిసార్లు?
రెండు క్యాపులు కొట్టి మళ్ళీ
రెండు క్యాపులు కొట్టిందంట.
బదులు లేపే మళ్ళీ ఇప్పుడు నా సొత్తే తింటా.
ఆ. కొంతమంది అంతేనంజమ్మ, ఎన్ని చేసినా పాపం.
కానీ మా అమ్మ
నీకు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు జీతం?
కొట్టేటట్టు నువ్వు గంటగానం ఏమంటున్నావు అన్ని మాటలు?
తిట్టిద్ది,
అదే.
బాగా తిట్టిద్ది. మాకాడే ఉండిద్ది అంజమ్మనేమా. ఫ్రెండ్స్ ఏనండి, మీకు ఎవరికైనా తెలిస్తే లైక్ చేయండి ఆమె గురించి. పాపం సహాయం కూడా చేయండి, పిలవండి పాపం. చీరలకు వారలు ఏడన్నా మసీదుల కాడ కానొస్తుందా మీకు? మసీదుల కాడే కూర్చునిద్ది అప్పుడప్పుడు, మసీదుల కాడ అడుక్కుంటుంది.
సిగ్గేం కాదు అనుకుంటా.
సిగ్గేం కాదు అడుక్కుంటా అంటుంది పాపం, అడుక్కుంటుంది. ఎప్పుడన్నా మీరు రోడ్ల మీద చూస్తే పాపం మాకు ఇవ్వండి 100 50.
ఎవరి?
ఆ? ఇస్తారు ఇస్తారు, ఎందుకు ఇయ్యరు?
ఇప్పుడు వీడియోలో పెడతాను మా
నేను వీడియోలో పోస్ట్ చేస్తా కదా. బాగా చూడు, పైకి చూడు, అదిగో చూడండి మా అంజమ్మని. పాపం చూశారుగా మీరు, నేను చీర ఇచ్చింది ఏమకే మన క్రిస్మస్ పండక్కి. ఏమి అంజమ్మ అంటే పాపం చెప్పు ఫ్రెండ్స్ అని చెప్పు, మా అంజమ్మని బాగా లైకులు కొట్టనని చెప్పు చెప్పు.
నాకు అన్ని రాదుగా.
అను, హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, క్రిస్మస్ పండుగకు వస్తా ఈరు. ఆడ చర్చ్ చర్చ్ కాడికి వస్తా.
క్రిస్మస్ పండుగ ఎప్పుడో ఉంది. ఎప్పుడో ఉంది, అయిపోయింది, ఇంకెందుకు?
ఆదివారం నాడు వస్తా.
ఆదివారం రా.
గరీబులకు సాయం చేయమని.
చేస్తారు పక్కా.
ఆదివారం నాడు పక్కా వస్తా చర్చ్కు.
రా, మర్చిపోకుండా రా. నీకేం బాధ ఉండదు ఇక.
వస్తా.
అందరు ఇస్తారు ఏదో ఒకటి. జాగ్రత్త, బాయ్ చెప్పు మరి.
హాయ్ టాటా, బాయ్.